Hi, good morning friends. Saradaga nathoకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శోభకృతనామ సంవత్సర Ugadi సందర్భంగా మా కమ్యూనిటీలో దాసాంజనేయ స్వామి దేవాలయంలో పంచాంగ Sravanam జరిగింది. ఆ పంచాంగ Sravanam మీరు కూడా వినండి మరి.
గ్రామ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ కపీశ్వర కపీశ్వరౌ.
స్థూలంగా పంతులు గారు ఈ సంవత్సరం భారతదేశ పరిస్థితి ఎలా ఉండబోతోందో వివరించారు.
సేంద్రియ వ్యవసాయమునకు ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది. ప్రపంచ దేశములందు భారతీయులు కీలక స్థానాలలో ఉంటారు. బ్యాంకింగ్ రంగములో ఆకస్మికముగా కొన్ని బ్యాంకులు పేరు బ్యాంకుల పేర్లు మాయమగును. భారతీయ సనాతన వైద్య విధానమునకు ప్రభుత్వ ప్రోత్సాహం మరింత పెరుగుతుంది. భారతీయ వైద్య విధానాలు ప్రపంచ దేశాలు అనుసరిస్తాయి. ఫార్మా రంగంలో కొన్ని కంపెనీల కుట్రలు ప్రపంచ దేశాలకు బహిర్గతమవుతాయి. దేశ ప్రజల తలసరి ఆదాయం పెరుగుతుంది. భారత ప్రభుత్వము ఆర్థిక విషయాలలో తీసుకునే నిర్ణయాలు తాత్కాలిక ఇబ్బందులు కలిగించినా దీర్ఘకాల ప్రయోజనాలు కలుగుతాయి. శోభకృతనామ సంవత్సరంలో అన్ని పంటలు బాగుగా ఫలించగలవు. పాలకులు ప్రజలు పరస్పర స్నేహభావముతో మెలుగుతారు. బుధుడు రాజు అగుటచే గాలులతో కూడిన వర్షములు అధికముగా ఉంటాయి. రెండవ పంట అధికముగా పండుతుంది. రచయితలకు అభివృద్ధి, మంచి గుర్తింపు కలుగుతాయి. మనం తెలుసుకొని జీవించడమే కాదు, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండి ఇట్లా జీవించాలి కానీ మనల్ని చూసి పది మంది నేర్చుకొని జీవించేటట్లుగా మనం ఏనాడైతే తయారవుతామో అప్పుడు ఆ గ్రహాలు తాము ఏ పనికి అయితే పర్పస్కి అయితే పరమాత్మ పెట్టాడో ఆ పర్పస్ మనం ఫుల్ఫిల్ చేస్తున్నాం కనుక తమ పనితో పాటు ఇతను కూడా ఒకడయ్యాడు అని ఆనందిస్తాయి. వాళ్ళు ఏ పర్పస్ కోసం అన్కండిషనల్ గా ఆ గ్రహాలన్నీ కూడా పరమాత్మ చెప్పిన పనిని చేస్తూ ఉన్నాయి. వాటికి ఏ రెమ్యునరేషన్, ఏ శాలరీ పరమాత్మ ఇవ్వట్లేదు.
విజయ పరంపర ప్రారంభం ఆరు రుచులతో ఏను వారం.
దక్షిణాది రాష్ట్రాలలో విద్యుత్ సమస్యలు అధికమగును. అంతరిక్ష పరిశోధనలో ముందడుగు వేస్తారు. కొన్ని ఉపగ్రహాలు ఆకస్మికంగా పనిచేయటం మానివేస్తాయి. జ్యోతిష్యము, ఆధ్యాత్మికత ముసుగులో మరిన్ని అపచారములు, మోసములు బహిర్గతమవుతాయి. అక్టోబర్లో ఏర్పడు చంద్రగ్రహణ ప్రభావం వలన, అక్టోబర్లో మనకు చంద్రగ్రహణం ఉంది, అది అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది. అయితే అది పాక్షిక చంద్రగ్రహణం, అందువల్ల నియమాలు తీవ్రంగా అప్పుడు ఏదో పాటించాల్సినవి ఉండవు. కానీ దాని ప్రభావం ఏమిటి అంటే ప్రకృతి వైపరీత్యాలు, పంట నష్టము, ఆస్తి నష్టము సంభవించును. భారతదేశ రాజకీయాలను శాసించిన ఒక స్త్రీకి కష్టకాలము. గోవధ నిషేధ చట్టం అమలుకు ప్రయత్నాలు దేశవ్యాప్త దేశవ్యాప్తముగా అధికమవుతాయి. ప్రతిపక్షములు మరింత బలహీనపడును. తూర్పు ఈశాన్య రాష్ట్రములందు కొన్ని మత ఘర్షణలు చెలరేగవచ్చు.
ఓ, మనసుకు తెచ్చెను తరగని సంతోషం.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆదాయ వ్యయములు సమానంగా ఉంటాయి. చాలా కాలం నుండి మీరు ఆశిస్తున్న పనులు ఈ సంవత్సరం సానుకూలమవుతాయి. కుటుంబంలో, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులందు మంచి మార్పులతో కూడిన అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు ఆకస్మికముగా మార్పులు సూచింపబడుతున్నవి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. తరచూ చిన్న చిన్న అనారోగ్యాలు మిమ్మల్ని బాధింపవచ్చు. గురు రాహువుల సంయోగ సంచారం వలన సంప్రదాయ మార్గములో జీవనము గడుపువారు బ్రాహ్మణులు, అర్చకులు, పురోహితులు, జ్యోతిష్కులు జాగ్రత్తగా ఉండవలసిన సమయము. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభప్రదముగా ఉంటుంది. చాలా కాలం నుండి వాయిదా పడుతున్న పనులు ఇప్పుడు సానుకూలమగును. సాధారణ పరిస్థితులన్నీ మెరుగుపడును. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులతో అభివృద్ధి ఉంటుంది. మే ఇరవై రెండు నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు ఈ రాశి వారికి ఈ సంవత్సరము శుభాశుభ మిశ్రమముగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాదులందు ఆ బాధ్యతలు అధికమవుతాయి. అధిక శ్రమతో పనులు సానుకూలమవుతుంటాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. కుటుంబ బాధ్యతలు అధికమవుతాయి. ఉద్రేక నిర్ణయాలు చేయరాదు. ముఖ్యమైన నిర్ణయాలకే పెద్దల సలహా తీసుకోండి. ఉద్యోగులకు ఆకస్మిక స్థానచలనము, ప్రదేశము, పరిస్థితులు మారుట ఉండును. ఆదాయ ప్రవాహం బాగున్నను ఆకస్మిక ఖర్చులు తరచూ మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. సోదర సంబంధాలు బలపడతాయి.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. బాయ్.